ప్రపంచంలో మనకు తెలియని అద్భుతాలు ఎన్నో ఉన్నాయి. అద్భుతం అంటే బాహ్య ప్రపంచంలోనే కాదు, ఆధ్యాత్మిక ప్రపంచంలోనూ ఎన్నో అద్భుతాలు ఉన్నాయి. మానవ మేధస్సుకు అందని అద్భుతాలవి. భగవంతుడు ఉన్నాడు అని చెప్పడానికి నిదర్శనాలవి. మనిషి కళ్ళు తెరిపించేందుకు ఈ నిదర్శనాలు సాక్షిభూతంగా ఉంటాయి. ఇలాంటి వాటిల్లో ఒకటి హిమాచల్ ప్రదేశ్లోని హిమాలయ సానువుల్లో ఉంటుంది. ఏ కాలంలో తీసుకున్నా చల్లగానే ఉంటుంది. ఆ ప్రాంతంలో ఉండే నదులు కూడా చల్లగానే ఉంటాయి. కానీ ఆ నదిలోని నీరు చాలా వేడిగా ఉంటుంది. అది మొత్తం నదిలో అనుకుంటే పొరపాటే. కేవలం కొంత ప్రదేశంలో ప్రవహించే నీరు మాత్రమే వేడిగా ఉంటుంది. మిగతా భాగమంతా చల్లగానే ఉంటుంది. ఇలా ఉండడానికి కారణం ఏంటి అంటే దీని వెనుక ఓ పురాణ కథ ఉన్నట్లుగా పండితులు చెబుతున్నారు. చాలా కాలంగా శాస్త్రవేత్తలు ఈ నదిపై పరిశోధనలు చేస్తూనే ఉన్నారు. ఎన్ని పరిశోధనలు చేసినా ఎలాంటి ఫలితం లేకపోవడం విశేషం. ఆ కొద్ది ప్రాంతంలో మాత్రమే నీరు ఎందుకు వేడిగా ఉంటుంది అన్నది తెలుసుకోలేకపోయారు. నేటికి మిస్టరీగానే ఉండిపోయింది. ఈ నది హిమాచల్ ప్రదేశ్లో ఎక్కడుంది, దాని వెనుకున్న కథేంటో ఇప్పుడు తెలుసుకుందాం. వేడి నీరు ఊటలున్న ఈ నది పేరు పార్వతీ నది అని పిలుస్తారు. ఈ నది కులుకి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న మణికరణ్ అనే ప్రాంతం నుంచి ప్రవహిస్తుంది. మణికరణ్ వద్ద ఈ నదిలోని నీరు వేడిగా మారుతుంది. ఇక్కడ ఈ నదికి ఇరువైపులా శివాలయం, మణికర్ణ సాహిబ్ గురుద్వారా ఉంటుంది. కేవలం ఈ ప్రాంతంలో మాత్రమే నీరు వేడిగా ఉండడం ఆశ్చర్యం. అత్యంత శీతల ఉష్ణోగ్రతల సమయంలోనూ మణికరణ్ వద్ద నీరు వేడిగా ఉంటుంది. అరవై ఐదు నుంచి ఎనభై డిగ్రీల వరకు నీరు వేడిగా ఉంటుంది. ఈ వేడి నీటిలోనే గురుద్వారా పెద్దలు ప్రసాదాలను తయారు చేస్తారు. నీటి అడుగున సల్ఫర్ ఉంటే నీరు వేడిగా ఉంటుంది. కానీ పార్వతీ నది లోపల ఎక్కడా కూడా సల్ఫర్ ఉన్నట్లుగా గుర్తించలేదు. అసలు నీరు వేడిగా ఉండడానికి కారణాలు ఏంటి అన్నది ఇప్పటి వరకు శాస్త్రవేత్తలు తెలుసుకోలేకపోయారు. ఇప్పటికీ ఇది రహస్యంగానే ఉండిపోయింది. ఈ వేడి నీటి బుగ్గ వెనుక ఉన్న పురాణ కథ గురించి తెలుసుకొని తీరాలి. పార్వతీదేవికి సంబంధించిన ఓ ముత్యం ఈ నదిలో పడిపోతుంది. ఇక్కడి నుంచి ఆ ముత్యం పాతాళానికి వెళ్తుంది. ఇది గమనించిన మహాశివుడు తన అనుచర గణాలను పిలిపించి పార్వతీదేవి ముత్యాన్ని తీసుకురావాలని ఆదేశిస్తాడు. వాళ్ళు నది మొత్తం జల్లెడ పట్టినా ముత్యం కనిపించదు. దీంతో ఆగ్రహించిన మహాశివుడు కన్నెర్ర చేస్తాడు. ఆయన ఆగ్రహ జ్వాలకు నది మరుగుతుంది. శివుడి అనుగ్రహంలో మునిగిపోవచ్చు, కానీ ఆగ్రహాన్ని తట్టుకోవడం కష్టం.
అందుకే అమ్మ పార్వతీదేవి నేరుగా పాతాళానికి వెళ్ళి శేషనాగుతో విషయం చెబుతుంది. వెంటనే శేషుడు బుసలు కొట్టడంతో పాతాళంలో ఉన్న ముత్యాలు, వజ్రాలు, వైడూర్యాలు నదిలోకి వస్తాయి. అందులోని పార్వతీదేవి ముత్యాన్ని తీసి అమ్మ శివుడికి అందిస్తుంది. దీంతో శివుడి ఆగ్రహం చల్లారుతుంది. కానీ ఆగ్రహ జ్వాలను రుచి చూసిన మణికరణ్లోని పార్వతీ నది ఆ జ్వాలలకు సంబంధించిన వేడిని వెదజల్లుతూనే ఉంది. ఇక్కడ వేడి నీటిలో స్నానం చేస్తే చర్మ సంబంధిత వ్యాధులు నయమవుతాయని, కీళ్ల నొప్పుల నుంచి ఉపశమనం లభిస్తుందని భక్తుల నమ్మకం. ప్రతిరోజు పెద్ద సంఖ్యలో మణికరణ్లోని వేడి నీటి బుగ్గను దర్శించుకుని అందులో స్నానం చేసేందుకు భక్తులు ఆసక్తి చూపుతారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.